హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అసలైన సంపన్నులు ఎవరు, ఈ ప్రపంచంలో అసలైన సంపన్నులు ఎవరు అనేటువంటి దాంట్లో perfect physical fitness, mental fitness ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళని మించిన అదృష్టవంతులు ఎవరు ఉండరండి. ఎందుకంటే ఏది సాధించాలన్నా మనం చేసే పనిలో పర్ఫెక్ట్ అవుట్పుట్ ఇవ్వాలంటే ఇవి ఇంపార్టెంట్. కాబట్టి ఈ దృఢమైనటువంటి దేహం ఎవరైతే కలిగి ఉంటారో వారు నిజంగా సంపన్నులండి. ఇంకోటి, భావోద్వేగాల్ని నియంత్రించుకునే వాళ్ళు, ఎమోషన్స్, ఏ ఎమోషన్ కానివ్వండి, అది కోపమా, ఆనందమా, ఇంకా వేరే జలసియా, ఇంకా ఏమున్నటువంటి ఎమోషన్స్, మనిషికి రకరకాల ఎమోషన్స్ ఉంటాయి కదా, ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంచి సంపన్నులండి. కాబట్టి ఖచ్చితంగా మనం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం, తర్వాత చేసే పనిని ఆస్వాదించడం అండి. దీనికి మించినటువంటి సుసంపన్నం ఇంకోటి ఉండదు. మనం ఏదైతే వృత్తి చేపడుతున్నామో, ఏదైతే మన జీవితానికి ఉపాధి కల్పించి మనం ఒక కంఫర్ట్ జోన్లో నివసించడానికి తోడ్పడుతుందో ఆ పనిని కనుక ఖచ్చితంగా ఆస్వాదించి ప్రేమించేటువంటి వాళ్ళు సంపన్నులు. ఆ తర్వాత ఇంకోటి, సొసైటీలో మీరు బాగా సంపన్నులు అంటే డబ్బు సంపాదనే ఉన్న వాళ్ళే సంపన్నులు కాదండి, విలువలని ఎక్కువ ప్రేమించే వాళ్ళు సంపన్నులు. వాల్యూస్, డబ్బు సంపాదనే మార్గంగా ఉన్న వాళ్ళని మనం సమాజంలో చూసినట్లయితే కొన్ని కొన్ని అవలక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మరి వాటికంటే విలువలు పాటిస్తూ ఉన్నటువంటి వ్యక్తులకు ఈరోజు సమాజంలో గొప్ప గౌరవం, గుర్తింపు ఉంటాయి. కాబట్టి సో అది మనం సంపన్నులం కావాలంటే డబ్బు కంటే ఎక్కువ విలువలకు ప్రాధాన్యత ఇవ్వాలి. విలువలు ఇచ్చేయడంలో ఏముంది, డబ్బు సంపాదన కొలమానం అనేటువంటి భావనలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నాం. అది ఎప్పుడు కరెక్ట్ కాదండి. విలువలకు ఎప్పుడు కూడా ఓ ఎవరెస్టు శిఖరం అంత కొలవలేనంత గౌరవం ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి సమాజంలో మనం సుసంపన్నులం కావాలంటే ఇది అలవాటు చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఖచ్చితంగా సమయస్ఫూర్తి, సమయానుకూలంగా టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్. ఏ టైంకి ఏం పని చేయాలి, ఎప్పుడు ఎప్పుడు మేల్కొనాలి, ఒక అలారం పని లేకుండా ఏ టైంకి ఏది చేయాలి అనేటువంటి వాళ్ళు, ఆ టైం సెన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా సంపన్నులుగా చెప్పొచ్చు. ఇంకోటి, మనకు సుసంపన్నులు ఎవరు అంటే మనకు స్ఫూర్తినిచ్చే వాతావరణంలో నివసించగలగడం. మనం నివసించే పరిసరాలు కూడా ఎంత ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి దాన్ని ఆ విధంగా మార్చుకోవాలి. ఎందుకంటే మనకు ఎంత సంపద ఉండి ఎంత సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతున్న పరిసరాలు, చుట్టూ ఉన్నటువంటి సమాజం, అంటే I mean అక్కడ చుట్టూ ఉన్నటువంటి మనుషులు కనుక కరెక్ట్గా లేకపోతే మనం అసంతృప్తికి గురవుతుంటాం. ఫస్ట్ అది మనం చుట్టూ నివసించేటువంటి వాళ్ళు కూడా మనకు ఖచ్చితంగా స్ఫూర్తినిచ్చే విధంగా ఉండాలి. అంటే మనం చేసే పనికి అవరోధం కాకుండా, జలసీ లేకుండా ప్రోత్సహించి మనం ముందుకు నడిపించేటువంటి సమూహంలో ఉంటే దానికి మించిన సుసంపన్నం ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా కలిగి ఉన్నట్లయితే మనం అసలైనటువంటి సుసంపన్నులుగా మనం గుర్తించుకోవచ్చు, దాన్నే అదృష్టంగా భావించుకోవచ్చు. దానికి మించిన సంతృప్తికరమైన జీవితం మరి ఉండదు అనేటువంటిది కూడా మనం చెప్పొచ్చు. Thank you all. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.